Hello students, welcome back to our channel. Andhra Pradesh mega DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. aptet మరియు DSCకి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఈనాడు న్యూస్ పేపర్ న్యూస్ ఆర్టికల్ చూద్దాం. నేటి మధ్యాహ్నం నుంచి DSC రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలన. మెగా DSCకి సంబంధించిన రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారం మధ్యాహ్నం నుంచి చేపట్టాలని పాఠశాల విద్యాశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. మొదటి విడత సర్టిఫికేట్ల పరిశీలనలో తిరస్కరణకు గురైన వారి స్థానంలో కొత్త వారికి, ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ అభ్యర్థులు, గతంలో కాల్ లెటర్లు రాకుండా మిగిలిన పోస్టులకు కాల్ లెటర్లు విడుదల చేయనుంది. కాల్ లెటర్లు జారీ చేసిన అనంతరం మంగళవారం మధ్యాహ్నం నుంచి బుధవారం వరకు సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టనుంది. ఒకవేళ కాల్ లెటర్ల జారీ ఆలస్యమైతే బుధవారం ఉదయం నుంచి సర్టిఫికెట్ల పరిశీలన ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరయ్యే అభ్యర్థులు 900 మంది వరకు ఉండనున్నారు. దివ్యాంగ అభ్యర్థులు 120 మంది వరకు ఉండగా, వైకల్యానికి సంబంధించిన సర్టిఫికెట్ల పరిశీలనకు మెడికల్ బోర్డుకు వెళ్లాల్సి ఉంటుంది. రెండో విడత సర్టిఫికెట్ల పరిశీలనలో ఎవరైనా తిరస్కరణకు గురైతే వారి స్థానంలో కొత్త వారికి మూడో విడతలో కాల్ లెటర్లు జారీ చేస్తారు. APDSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు DSCకి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. తాత్కాలిక సిబ్బందితో విద్యాబోధన ఇంకెన్నాళ్ళు? కేజీబీవీల్లో శాశ్వత సిబ్బంది నియామకంపై వైఖరి చెప్పండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు ఆదేశం అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ని చూస్తున్నాం. విద్యా సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన బోధనా సిబ్బందిని నియమించకుండా విద్యార్థులకు నాణ్యమైన బోధన సాధ్యం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్య అందించేందుకు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీలు ఏర్పాటు చేసి సర్వశిక్ష అభియాన్ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా అనుకున్న స్థాయిలో ఫలాలు దక్కడం లేదని పేర్కొంది. నామమాత్రపు పారితోషికంతో ఉద్యోగ భద్రత లేకుండా పనిచేసే తాత్కాలిక సిబ్బంది నాణ్యమైన విద్యాబోధన చేసే స్థితిలో ఉండరని అభిప్రాయపడింది.
వీటి వల్ల అంతిమంగా నష్టపోయేది విద్యార్థులేనని పేర్కొంది. ఈ నేపథ్యంలో కేజీబీవీల్లో శాశ్వత ప్రాతిపదికన బోధనా సిబ్బందిని నియమించే వ్యవహారంపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని తెలపాలని స్పష్టం చేసింది. అఫిడవిట్లు దాఖలు చేయాలని పాఠశాల విద్య ముఖ్య కార్యదర్శి, మానవ వనరుల అభివృద్ధి శాఖ కార్యదర్శిని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 15కి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మలతో కూడిన ధర్మాసనం సోమవారం ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. కేజీబీవీల్లో పార్ట్ టైం పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లను తొలగించడంపై దాఖలైన వ్యాజ్యంపై సోమవారం విచారణ జరిగింది. పీజీటీల తరపున జై భీమారావు, కేంద్ర ప్రభుత్వం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ చల్లా ధనంజయ, రాష్ట్ర ప్రభుత్వం తరపున గుర్రం రామచంద్రరావు వాదనలు వినిపించారు. APDSC మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.